బొచ్చు దిలీప్ సతీమణి స్వర్ణ బొచ్చు దిలీప్ పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని బొచ్చు దిలీప్ జన్మదినం శుభాకాంక్షలు తెలుపుతున్న భారతదేశ తెలుగు రాష్ట్రాల comrade TV Telugu news channel యాజమాన్యం నుండి విలేకరుల బృందం జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్న కామ్రేడ్ టీవీ న్యూస్ ఛానల్ ప్రతినిధి ఒంటేరు రమేష్ చంద్ర. బొచ్చు దిలీప్ విద్యార్థి దశ నుండి స్టూడెంట్ ఆర్గనైజేషన్ చేస్తూ మరియు ఎంఆర్పిఎస్ ఉద్యమాల్లో పాల్గొని తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కొరకు తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించారు.
హనుమకొండ జిల్లా పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ లచ్చమ్మ బుగులయ్య కుమారుడైన బొచ్చు దిలీప్ గారి పుట్టినరోజు సందర్భంగా యాభై మూడు సంవత్సరాలు గతించి యాభై నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న బొచ్చు దిలీప్ గారికి మా కామ్రేడ్ భారతదేశ తెలుగు రాష్ట్రాల భారతదేశ తెలుగు రాష్ట్రాల యాజమాన్యం నుండి, విలేకరుల బృందం నుండి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. తను బొచ్చు దిలీప్ ఒక విద్యార్థి దశ నుండి ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ చేసి, ఆ తర్వాత స్వచ్ఛంద సేవా సంస్థల్లో పనిచేసి, ఆ తర్వాత స్వచ్ఛంద సేవా సంస్థల్లో పనిచేసి
తెలంగాణ
మరియు ఎంఆర్పిఎస్ ఉద్యమానికి ఊపిరి పోసి, ఆ తర్వాత తెలంగాణ తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉద్యమంలో చురుకు ఆయన పాత్ర పోషించి తెలంగాణ ఉద్యమం కోసము, తెలంగాణ రాష్ట్రం కోసము ఉద్యమం చేసిన బొచ్చు దిలీప్ గారు వారి పుట్టినరోజు సందర్భంగా మరియు
తెలంగాణ ఎంపీటీసీ.
ఒక ఎంపీటీసీగా, పరకాల మండల ఎంపీటీసీగా మరియు పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ కౌన్సిలర్గా ప్రజలకు ఎన్నో సేవలు అందించిన బొచ్చు దిలీప్ గారికి భారతదేశ తెలుగు రాష్ట్రాల కామ్రేడ్ టీవీ యాజమాన్యం నుండి, విలేకరుల బృందం నుండి వారికి, వారి కుటుంబానికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. వారిని, వారి కుటుంబాన్ని నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉంచాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరి మరి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Comrade TV Telugu news channel ప్రతినిధి ఒంటేరు రమేష్ చంద్ర, కామ్రేడ్ టీవీ సిఇఓ ఒంటేరు రమేష్ చంద్ర వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Okay, thank you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Happy birthday to you. May God bless you, you. May God bless you, you. May God bless you, you, dear. May God bless you, you.
ఇటు ఆయన కిషన్ ఇటు.
పెట్టినాం కదా.
అరే కింద పడుతుంది అది.
అల్లనే అల్లనే
ఇద్దరు ఒకసారి పెడితే పక్కకు అయిపోతుంది.
పైకి పట్టే ఎటు ఫోటో తీస్తాను నోట్లో పెట్టు.
కింద పడుతుంది.
బ్రెడ్ ఏం కాదు
ఇగో.
పట్టు బాబు, మధ్యలో పట్టు.
ఆడ వాళ్ళకి రికార్డ్ అవుతుంది కదా.
రా, ఎదురు
మొత్తం తినకు దగ్గర మళ్ళా అంత తిన్నారా నాకు అంటారు.
తాతోడు స్పెషల్ ఎదుగుతారు.
అది వేరే ఉంటుంది అనుకోవాలి.
ఏ రాని, రాని, రాని.
ఏం కాదు, ఇట్టే పోతుంది.
సమితి.
బ్రెడ్ బ్రెడ్ పెట్టు. అటు ఇట్లా పెట్టుకో.
ఈ జన్మదిన కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
ఆహా, ఇది బాగున్నది.
ధన్యవాదాలు.
ధన్యవాదములు.
ధన్యవాదములు, నమస్కారం.
వీడియో చేసిన, ఫోటో తీసిన. ప్రేమ కర్ణ సంస్థ చైర్మన్ బొచ్చు దిలీప్ గారి బర్త్డే సందర్భంగా వివిధ వాడలో ఉన్న యూత్ సభ్యులు కానీ పెద్దవారు కానీ వచ్చి దిలీప్ గారికి బర్త్డే ఘనంగా బర్త్డే చేసినందుకు, అదేవిధంగా ప్రతి ఒక్కరు పాల్గొన్నందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం.